గణేశాయ నమ గాయత్రి దేవి నమ మహా సరస్వతి నమ మాతా నమ ముందుగా ప్రేక్షక వేక్షణ మహాశయులందరికీ కూడా నమస్కారం ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం ఇక వృషభ రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం కాస్త అనుకూలంగా ఉన్న కారణం చేత మీరు ఏ పని చేసినా సరే కలిసొస్తోంది అయితే అనేక రకాల ఇబ్బందులు ఇతిబాదులు సమస్యలు అనుభవం అనుభవించినా కూడా ఈ వారం వాటి నుంచి బయటపడే ఉపాయాలు మీకు రాబోతున్నాయని చెప్పొచ్చు అంటే సమస్యలు కూడా ధైర్యంగా ఎదుర్కొనేటటువంటి సామర్థ్యము అలాగే ఓర్పు సహనము పట్టుదల మీకు బాగా పెరుగుతాయి అలాగే చేసే పని శ్రద్ధగా చేయడము ఎవరైనా ఏదైనా మంచి సలహా చెప్తే దాన్ని తీసుకుని దాన్ని పాటించి మార్పులు తెచ్చుకోవడము అలాగే ఏదైనా అనవసరమైన గొడవలు తగ్గించుకోవడము చేసుకుని ముందడుగు వేస్తారని చెప్పొచ్చు అయితే ఏ పని ప్రారంభం చేసినా సరే ఆ పని ఈ వారం పూర్తవుతుంది మీకు చాలా రకాల ప్రమాదాల నుంచి సమస్యల నుంచి అపాయాల నుంచి బయటపడగలుగుతారు తెలివిగా మాట్లాడతారు మీ మాట తీరుకు అసలు తిరుగుండదని చెప్పొచ్చు ఎదుటివారిని ఆకర్షించుకునేలా మాట్లాడడం ఏదైనా సరే పొందగలగడం సాధించడం చేస్తారని చెప్పచ్చు పట్టుదల బాగా పెరుగుతుంది ప్రతి విషయాన్ని బాగా అర్థం చేసుకోగలుగుతారు గ్రహించగలుగుతారు అలాగే నేర్చుకున్నటువంటి విద్యని చాలా సక్రమ మార్గంలో వినియోగించుకునే ప్రయత్నం చేస్తారు ఏదైనా పెద్దలు ఏదైనా మంచి విషయాలు చెప్తే ఆ మార్గంలో నడవడం కానీ నిర్ణయాలు తీసుకోవడం కానీ మీకు బాగా కలిసి వస్తుంది ప్రాణ స్నేహితులతో సఖ్యత పెరుగుతుంది అలాగే భవిష్యత్తును అర్థం చేసుకోవడం రాబోయే రోజులు అర్థం చేసుకుని దాని తగ్గ పెట్టుబడులు పెట్టగలుగుతారు అలాగే భవిష్యత్తులో ఆదాయాన్ని తెచ్చివేటటువంటి పెట్టుబడులు అంటే ఏదైనా ఒక ఫ్యాక్టరీ పెట్టడమా వ్యాపారం పెట్టడమా ఇండస్ట్రీ పెట్టడమా ఫిక్స్డ్ డిపాజిట్లా పాలసీలా లేకపోతే రియల్ ఎస్టేట్లోనా ఇలా బంగారం మీద ఇలాంటి పెట్టుబడులు పెట్టగలిగే ఉన్నాయి అయితే షేర్ల వాటిలో పెట్టుబడులు పెట్టేటప్పుడు మాత్రం ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి జాతకంలో బలం సరిపోతుంది లేదో చూసుకోవాలి లాభతే కనుక నష్టపోతారు ఇక ముఖ్యమైన వస్తువులు వాహనాలు యంత్ర పరికరాలు కొనుగోలు చేసే అవకాశాలు బాగా కనపడుతున్నాయి పిల్లల కోసం కూడా ఎక్కువగా వస్తువులు వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు వాళ్ళకి సంబంధించినటువంటి ఖర్చులు పెట్టే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి అలాగే ప్రేమించిన వాళ్ళతో కలయికలు కనపడుతున్నాయి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు రావడం ఎప్పటి నుంచో తీర్చలేని రుణాలు తీర్చడం రుణాలు మంజూరు అయ్యే అవకాశాలు ఏదైనా కొనడా వలన కట్టడం వలన మీకు చక్కగా బ్యాంకు రుణాలు లాంటివి ఏదైనా రుణాలు కానీ మంజూరు అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి నిరుద్యోగులు కూడా మీరు ఆశించినటువంటి ప్రాంతాలలో కానీ ఆశించినటువంటి ఉద్యోగ అవకాశాలు కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి ప్రైవేట్ ఉద్యోగుని ఉద్యోగస్తులకి తోటి ఉద్యోగస్తులతో సఖ్యత మీ పనితీరులో అద్భుతమైన మార్పు కనపడుతోంది అందరినీ మెప్పించగలుగుతారు చిన్న చిన్న ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి ఎప్పటి నుంచో కోరికలు నెరవేరుతాయి మీరు ఆశించిన దానికన్నా ఆదాయపరంగా అభివృద్ధిలోకి అయితే మాత్రం ఖచ్చితంగా వెళ్ళగలుగుతారని చెప్పొచ్చు ఇక ఎన్ఆర్ఐలు ఇతర దేశాల నుండి భారతీయులందరికీ కూడా అనేక రకాల సమస్యలు పరిష్కారంతో పాటుగా అక్కడ అద్భుతమైనటువంటి మార్పులు ఉద్యోగ అవకాశాలు ఆర్థిక ప్రగతి అవకాశాలు కనపడుతున్నాయి అలాగే ఈ సమస్యలు పరిష్కారం అవుతాయి విదేశీ ప్రయాణాల్లో ఏదైనా ఇబ్బందులు ఉంటే వేసాల పరంగా ఇబ్బందులు ఉంటే కనుక మీకు ఈ వారం సమస్య పోతాయని చెప్పొచ్చు ఏదైనా వివాహం కాని వారికి వివాహం కుదరని వారికి గట్టిగా ప్రయత్నం చేస్తే జాతకాలలో బలాలు కూడా ఒకసారి చూసుకుని ఎవరికి వెళితే మీకు వివాహ ప్రయత్నాలు కనపడవుతున్నాయి విడిపోయిన ప్రేమికులు కలుస్తారు భవిష్యత్తు గురించి మంచి నిర్ణయాలు తీసుకుంటారు సమయానికి అనుకున్న పనులు మీరు పూర్తి చేసుకోగలుగుతారు ఆహార పర్వాట్లు కూడా మార్పు తెచ్చుకుంటారు వ్యాయామాల పట్ల ఎక్కువ ఆసక్తి చూపిస్తారని చెప్పొచ్చు అలాగే భార్యాభర్తల మధ్య కూడా తలయికలు అన్యోన్యతలు ఏర్పడతాయి కుటుంబ సభ్యుల మధ్య సమస్యలు ఏమన్నా పరిష్కరించుకోగలుగుతారు ప్రేమించిన వారి కోసం బాగా తాపత్రయపడతారు అవసరమైతే వాళ్ళ కోసం ఏదైనా రిస్కులు చేసి జీవితాన్ని త్యాగ చేసే పరిస్థితులు కూడా చేస్తారని చెప్పచ్చు అలాగే కాకపోతే పరపురుష పరస్తి వ్యామోహాలు ఇలాంటి బాంచలు ఇలాంటివి బాగా పెరిగిపోతాయి కోరికలు బాగా పెరిగిపోతాయి తత్తు జాగ్రత్త వ్యవాహయాత్ర సంబంధాల విషయాల్లో ఇంకా జాగ్రత్తగా ఉండాలి వ్యసన పొరులకి ప్రమాదాలు ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి ఇక విద్యార్థిని విద్యార్థులకి ఆన్లైన్ గేమ్స్ ఆడడమో లేకపోతే సెల్ ఫోన్ వ్యాపహాలు ప్రేమ వ్యాపహాల వల్ల చదువు పడే అవకాశం ఉంది జాగ్రత్తగా ఉండండి విదేశాల్లో చదువుకునే వారికి మాత్రం కొంచెం అవకాశాలు ఏదో వస్తాయి ఒక ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఉద్యోగ బదిలీలు ఉద్యోగ స్థాన మార్పులు అనేక రకాల వ్యవహారాలు బాగా కలిసి వస్తాయని చెప్పచ్చు స్త్రీలకు కూడా కుటుంబ వ్యవహారాలు చక్కగా చక్కదిద్దుకోగలుగుతారు భర్తకి మీకు మధ్య ఉండే గొడవలు ఏమైనా తగ్గుతాయి కలయికలు పెరుగుతాయి అండ్ అది కనపడుతుంది వ్యాపారస్తులు వ్యాపార పరంగా మంచి నిర్ణయాలు తీసుకుని వ్యాపారాల్లో కొత్త లాభాలు పొందగలుగుతారని చెప్పొచ్చు లేదా వ్యాపారాల్లో ఇప్పటిదాకా ఉండేటటువంటివి ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ పరిష్కారం అవుతాయి చిన్న చిన్న లావాదేవీలన్నీ కూడా మీకు సజావుగా సాగుతాయని చెప్పచ్చు ఏదేమైనా కూడా మీ పర్సనల్ జాతకంలో కూడా బలం ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవడము ఏదైనా దోషాలు ఉంటే వారికి పరిహారాలు చేయించుకోవడము చేసుకుని ముందర వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ ఇక మిథున రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం గ్రాగతులు అనుకూలంగా ఉన్న కారణం చేత శ్రమకు తగ్గ ఫలితం లభిస్తుంది ఈ వారం మీకు బంధువుల యొక్క సహకారం లభిస్తుంది లేదా బంధువులతోటి మైత్రి వివాహ సంబంధాలు కుదరడము శుభకార్యాల్లో పాల్గొనడము ఇష్టమైన వాళ్ళతో తిరగడము సఖ్యత అన్యోన్యత ఇతరులతోటి బాగా అందంగా మాట్లాడడము మీకు కావలసింది దక్కించుకోవడంతో పాటుగా మీరు ఆశించిన దానికన్నా ఎక్కువ పురోగతిని పొందగలిగే అవకాశాలు కనపడుతున్నాయి వ్యాపార విషయాల్లో కూడా మీరు ఆశించిన దానికన్నా చక్కని లాభాలు పొందగలుగుతారు సమయస్ఫూర్తిగా వ్యవహరిస్తారు సంపాదన కోసం ప్రాకులాడతారు డబ్బులు సంపాదించడానికి కొత్త మార్గాలు అన్వేషించుకోగలుగుతారు తపన పడతారు తాపత్రయపడతారు కష్టపడతారు బాగా సంపాదిస్తారు దాస్తారు కూడా చక్కని ఇన్వెస్ట్మెంట్లు పాలసీలు కట్టడం కానీ హెల్త్ ఇన్సూరెన్స్లు కట్టడం కానీ లేదా ఏదైనా ఇందులోనైనా మంచి మంచి ప్రదేశాల్లో రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ భూములు గృహాలు స్థలాలు కొనడం కానీ మీకు బాగా కలిసి వస్తుంది ఈ వారం అయితే దుబారా ఖర్చులు తగ్గించుకోవాలి అనవసరమైన వస్తువులు కొనడం మానేయాలి లేదా ఈఎంఐల ద్వారా ఆన్లైన్ షాపింగ్లు చేయడం లాంటివి మీకు బాగా నష్టాన్ని కలిగిస్తాయి కాబట్టి అలాంటి విషయాల్లో తత్తు జాగ్రత్తలు తీసుకుని ముఖ్యమైన వస్తువులు మిమ్మల్ని అభివృద్ధి చేసే వస్తువులు కొనుగోలు చేసుకున్నట్లయితే కనుక ఈ వారం చాలా డబ్బులు మిగులుతాయి మీకు వ్యాపారాల ద్వారా కానీ లేదా వ్యవహారాల ద్వారా కానీ ఎక్కువ డబ్బులు సంపాదించుకునే అవకాశాలు కొత్త వ్యాపారాలు పెట్టగలగడము అలాగే కొత్తగా ఏదైనా సరే ఫ్యాక్టరీలు పెట్టడానికి ప్రయత్నాలు చేసినట్లయితే మీకు పర్మిషన్లు లోన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి అలాగే నిరుద్యోగులకి ఆపద్ధర్మ ఉద్యోగాలు అంటే పెద్ద పెద్ద పర్మిషన్లు పర్మనెంట్ అయ్యే ఉద్యోగాలు లేకపోయినా సమయానికి అవసరానికి ఉద్యోగాలు అయితే వస్తాయి ఇక ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగస్తులకి రికమెండేషన్ల ద్వారా కొన్ని ప్రమోషన్లు కనపడుతున్నాయి లేదా ప్రయత్నం చేయొచ్చు ఇక ప్రైవేట్ ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా ఉద్యోగపరంగా మీ స్థాయి మీ వ్యవస్థ అంతా పెరుగుతుందని చెప్పచ్చు కాకపోతే టెన్షన్లు ఒత్తుళ్ళు వివరతంగా ఉంటాయి అయితే చాలా రకాల పెద్ద పెద్ద వివాదాలు లేదా పెద్ద పెద్ద సమస్యలు ఉంటే కనుక చాలా తృణప్రాయంగా మీకు పరిష్కారం అయిపోతుంటాయి ఈ వారం అంతా కూడాను అయితే ఇష్టమైన వాడితో కలయికలు శారీరక భోగాలు అనుభవించే అవకాశాలు అలాగే భూములు గృహాలు అలాంటి వాటిని కొనుగోలు చేయడం బంగారం లాంటివి కొనుగోలు చేయడం వాటి మీద పెట్టుబడులు వృద్ధి జరిగే అవకాశాలు ఉన్నాయి వ్యాపారాలు చేసే వారికి కొత్త మెలుకువలు కొత్త వ్యవహారాలు కొత్త స్కిల్స్ నేర్చుకోగలుగుతారని చెప్పొచ్చు కుటుంబంలో ఉండేటటువంటి సమస్యలు ఎన్ని కూడా పరిష్కారం అవుతాయి అలాగే ఎన్ఆర్ఐలు ఇతర దేశాలు ఉండే భారతీయులందరికీ కూడా ఉద్యోగ అభివృద్ధితో పాటుగా స్థాన మార్పులు స్థాన చరణాలు ఉద్యోగపరంగా సమస్యలు పరిష్కారము కనపడుతోంది ఇక వివాహం విషయంలో కూడా మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు చక్కని సెలెక్ట్ చే సెలెక్ట్ చేసుకోగలుగుతారు లేదా ఆగిపోయిన వ్యవహారాలు ఎదురగలుగుతాయి ఎవరినైతే ఇష్టపడుతున్నారో వాళ్ళతో వివాహాలు జరిగే అవకాశాలు ఉన్నాయి సంతానం కోసం ప్రయత్నం చేసే వారికి ఐవీఎఫ్ ట్రీట్మెంట్ చేయించుకునే వారికి చక్కని అవకాశాలు కనపడుతున్నాయి ప్రేమికుల ఉద్యమ మధ్య ఉండేటటువంటి అనుమానాలు తగ్గుతాయి లేదా వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి కలయికలు కనపడుతున్నాయి సినిమా టీవీ మీడియా రంగాల వారికి నూతన రీతిలో ఆలోచించి కొత్త కొత్త ప్రాజెక్టులు చేపట్టి సక్సెస్ అయితే పొందగలుగుతారు అలాగే అనుకున్నది సాధించడానికి బాగా కష్టపడతారు శారీరక ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పడతారు చక్కని వాక్పటిమ అందరి తీరుతో బాగా మాట్లాడతారు ఇక దాంపత్య జీవితంలో ఉండే సమస్యలు చాలా శాతం తగ్గుతాయి నూతన గృహాలు కానీ కట్టడం కానీ కొనుగోలు చేయడం కానీ గృహాలు అనుకూలించే అవకాశం కనపడుతోంది అయితే కొంచెం ఆర్థిక పరిస్థితి కొంచెం అవకతవకలు జరుగుతాయని చెప్పొచ్చు కాకపోతే సమయానికి అవసరం డబ్బులు చేతికి అందుతాయి కొత్తగా రుణాలు చేసే పరిస్థితులు కూడా కనపడుతున్నాయి ఇక చిన్న చిన్న పరిశ్రమలు పెట్టే వారికి విశేషంగా యోగిస్తోంది ఎలక్ట్రిక్ పరమైనటువంటి గాడ్జెట్స్ లేదా విద్యుత్ ఛార్జింగ్ స్టేషన్ లాంటివి పెట్టుకుంటే ఇంకా బాగా లాభిస్తుంది మీకు మీరు సంపాదించిన డబ్బులు మీకన్నా మీ పిల్లల కోసమా లేకపోతే కుటుంబం కోసమా స్నేహితుల కోసమా ఖర్చులు పెట్టే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి అయితే అంతర్గత శత్రువులు నరదృష్టి నరఘోష బాగా పెరిగిపోతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి వ్యాపారాల ద్వారా డబ్బులు సంపాదించడంలో మాత్రం మంచి ప్రావీణ్యత సంపాదించుకుంటారు మీరు ఇక వాహన యోగ్యత గృహయోగ్యత సౌఖ్యము బాగా కనపడుతున్నాయి ప్రేమ విషయంలో కూడా మీరు ఏదైతే ఎదురు చూస్తున్నారో ప్రేమించిన వ్యక్తుల దగ్గర అది మీకు పొందబోతారని చెప్పొచ్చు అలాగే మీ జీవితాన్ని మార్చుకునేటువంటి నిర్ణయాలు తీసుకోవడం వ్యవసాయదారులకి వ్యవసాయ పరంగా విశేషంగా కలిసి రావడం జరుగుతుంది విద్యార్థులు విద్యార్థులు కూడా కంప్యూటర్ పరమైనటువంటి కోర్సుల్లో కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కోర్సుల్లో కానీ లేదా చదువుకునే విద్యల పట్ల కానీ విపరీతమైనటువంటి మొక్క పెరుగుతుంది ఇంట్రెస్ట్ పెరుగుతుంది అలాగే నేర్చుకున్నటువంటి విద్యని చక్కగా ఉపయోగించుకోగలుగుతారు అలాగే అగ్రికల్చర్ ఆక్వా దీనికి సంబంధించినటువంటి విద్యార్థులందరూ కూడా భవిష్యత్తులో మంచి అవకాశాలు రాబోతున్నాయి ఇంకా విదేశాల్లో చదువుతున్న వారు కూడా చక్కని అవకాశాలు రాబోతున్నాయి పార్ట్ టైం జాబ్ చేసుకునే అవకాశాలు కనబడుతున్నాయి ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా ప్రముఖులతో పరిచయాల వల్ల లేదా కొన్ని రకాల వ్యవహారాల వల్ల ఉద్యోగపరంగా అభివృద్ధి కనపడుతుంది నూతన ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి స్త్రీలకు ఇంట్లో ఉండే సమస్యల పరిష్కారంతో పాటుగా ఉత్సాహంగా కాలం గడుపుతారు ప్రేమించిన వ్యక్తులతో అన్యోన్యంగా ఉంటారు వ్యాపారస్తులు వ్యాపార కొత్త అవకాశాలు రాబోతున్నాయి మీరు ఏదైతే ప్రణాళికలు వేసుకున్నారో లేదా ఏదైతే పెట్టుబడులు పెట్టారో వాటికి సరైనటువంటి లాభాలు పొందగలుగుతారు వ్యాపార అద్భుతమైన స్థాయికి మీరు వెళ్ళగలుగుతారు అయితే ఓవరాల్ మీ పర్సనల్ జాతకాల్లో కూడా బలవాలు ఉన్నాయి లేదా ఒకసారి చెక్ చేసుకోవడము ఏదైనా దోషాలు అంటే వాటికి పరిహారాలు చేసుకోవడము చేసుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు చెప్పడం కానీ లేదా పరిహారాలు చేయించడం కానీ చేసే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తక రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి వీళ్ళు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బులు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రణబాదులు ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము ఉంటుంది అలాగే నరదృష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము ఉంటుంది అలాగే ఇంట్లో సమస్యలు కానీ లేకపోతే వివాదాలు కానీ కోర్టు వివాదాలు పోలీస్ కేసులు లేకపోతే ఏదైనా ఆస్తి వివాదాలు ఇరుగు పొరుగు వారితోటి లేదా శత్రువులు పెరిగిపోవడము లేదా అంతర్గత శత్రువులు పెరగడము లేకపోతే భూతప్రాత పిశాచ్యాతి భయాలు ఇలాంటి ఆందోళనలు ప్రయోగాలు లాంటివి లక్షణాలు ఏమైనా ఉన్నట్లయితే కనుక నిద్రపట్టకపోవడం పీడకళ రావడం లాంటివి ఉంటే కనుక అలాంటి వాటి అన్నిటికీ కూడా ఇలాంటి శూన్య దుర్గా యంత్రం ఉంటుంది కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీకు కావలసినటువంటి యంత్రానికి పూజలు పరిహారాలు అలాగే వాటికి సంబంధించి జపతర్పణ హోమాలు చేయించి మీకు కావలసినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తామో అని తెలియజేస్తూ వీటికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ రూమ్ మీకు రిప్లై ఇస్తాం లేదా మీరు ఫోన్ చేసినా కూడా మీ సందేహాలకి సమాధానాన్ని మీకు తెలియజేస్తాము అని తెలియజేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్ూ గోబ్రాహ్మణేభ్య శుభవస్తినితం లోమస్తో స్వస్తి